Hi friends, ఎలా ఉన్నారు మీరంతా? హై హోప్ మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో గైస్, ఈరోజు ఈ అప్డేటు కేవలం తెలంగాణ మిత్రులకు మాత్రమే. ఎందుకంటే మా మిత్రుడు మందా భీమిరెడ్డి గారు ఇచ్చిన సమాచారం మేరకు తెలంగాణ గవర్నమెంటు దేశ చరిత్రలోనే ఒక ప్రప్రథమైన విప్లవాత్మక నిర్ణయం తీసుకుంది. సో గల్ఫ్ దేశాల్లో మరణించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో తెలంగాణ కార్మికులు, వారి కుటుంబానికి 5 లక్షల రూపాయలు ఎక్స్రే చేయాలని చెప్పి జీవో జారీ చేయడం జరిగిందనమాట. సో వాటి వివరాలు చెప్తాను వినండి. సో ఇది ఎలా అప్లై చేసుకోవాలి, వాటి వివరాలు చెప్తాను వినండి. సో గల్ఫ్ దేశాల్లో మృతి చెందిన గల్ఫ్ కార్మికుల కోసం తెలంగాణ గవర్నమెంటు 10 కోట్ల 60 లక్షల రూపాయలు, అక్షరాల 10 కోట్ల 60 లక్షల రూపాయలు కేటాయించారు. అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు 2023లో మేనిఫెస్టోలో మాట ఇచ్చినట్టుగా, హామీ ఇచ్చినట్టుగా 2024 7వ తారీఖు 10వ నెల, అంటే జస్ట్ నిన్న మాత్రమే, నిన్నే ఓకే, ఈ జీవో జారీ చేయడం జరిగింది. జీవో నెంబర్ 216. సో తెలంగాణ గవర్నమెంట్ అఫీషియల్గా విడుదల చేశారు. ఓకే, అయితే అర్హులు ఎవరు? ఈ 5 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియాకి అర్హులు ఎవరంటే 2023 డిసెంబర్ 7వ తారీఖు నుండి ఎవరైతే చనిపోయి ఉంటారో అటువంటి వాళ్ళు ఈ యొక్క 5 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియాకి అర్హులు అనమాట. అయితే వీరి కుటుంబ సభ్యులు ఎవరైతే ఉంటారో, భార్య కానీ పిల్లలు కానీ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉంటారో వీరు చనిపోయిన వ్యక్తి యొక్క death certificate, passport, visa, work contract లాంటివి ఉంటాయి కదా. సో ఇవి మీకు సంబంధిత కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి అప్లై చేసుకుంటే అధికారులు వెరిఫై చేసి ఆ యొక్క ఎక్స్గ్రేషియా అమౌంట్ని తగు భార్య పిల్లల అకౌంట్లో వేస్తారు. అయితే మరణం ఎలాంటి మరణానికి వర్తిస్తుంది? సహజంగా చనిపోయినా, యాక్సిడెంట్లుగా చనిపోయినా, బలవన్మరణం ఆత్మహత్య లాంటివి చేసుకున్నా కూడా కల్లి వెళ్ళి వాళ్ళకు కూడా ఈ యొక్క ఎక్స్గ్రేషియా వర్తిస్తుంది. ఇది మీరు గమనించాలి. అయితే ఏ దేశాలు వర్తిస్తుంది? ఇప్పటికైతే Kuwait, Oman, Qatar, Saudi, UAE, Iraq లాంటి దేశాలకు ఈ యొక్క 5 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ఈ జీవో వర్తిస్తుంది అనమాట. అయితే తెలంగాణ గవర్నమెంట్కి అభ్యర్థనలు చాలా వస్తున్నాయి. ఇంకొక 18 దేశాలు పైగా ఉన్న దేశాలు, ఈశాన్య దేశాలు ఏవైతే ఉన్నాయో వీటికి కూడా వర్తింపు చేయాలని చెప్పి అభ్యర్థులు వస్తున్నాయి తెలంగాణ గవర్నమెంట్కి. సో ఇప్పటికైతే దేశ చరిత్రలోనే ప్రప్రథమంగా తెలంగాణ గవర్నమెంట్ విప్లవాత్మకమైన నిర్ణయం తీసుకుంది. గల్ఫ్ దేశాల్లో మృతి చెందిన మృతి యొక్క కుటుంబాలకు మృతధన సహాయం కింద 5 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా అందించే జీవో జారీ చేసేసింది అనమాట. అఫీషియల్గా జారీ అయింది. సో ఇదండి సంగతి. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.